సందృశ్యంతే చూర్ణితైరుత్తమాంగైః యదా నదీనాభవ
సముద్రమేవాభిముఖా ద్రవంతి తదా తవామేనవలోకవీరా విశంతి వక్త్రాణి వివిధ్వలంతి. విశంతి నాశాయ సమృద్ధవేగాః తదైవ నాశాయ విశంతి లోకాః తవాపి వక్త్రాణి సమృద్ధవేగాః. ये విస్యాతే గ్రసమాన సమర్థా లోకాన్ సమగ్రామదనైజ్వలద్భిః తేజోభిరాపూర్య జగత్సమగ్రం భాసస్తవోగ్రాహ కథమంతి విష్ణో ఆఖ్యాహి మేకో భవానుగ్రరూపో నమోఽస్తు తే దేవ వరప్రసీద విజ్ఞాతుమిచ్ఛామి భవంతమాద్యం నహి ప్రజానామి తవ ప్రవృత్తిం. శ్రీభగవానువాచ పాదోऽస్మి లోకక్షయ ఏవ స్థితా ప్రత్యనేకేషు యోధాः.
తస్మాత్ త్వముత్తిష్ట యశో లభస్వ
జిత్వా శక్రం భుక్ష్యరాజ్యం సమృద్ధం మయి వైతే ఇహ మాహ పూర్వమేవ నిమిత్తమాత్రం భవ సవ్యసాచి. ద్రోణం చ భీష్మం చ జయద్రథం చ కర్ణం తథా జ్ఞానవియోగవీరా మయా హతస్త్వం నహి మాం యదిశ్చ యుధ్యస్వ చేతాసి రణే సపత్నాన్. సంజయ ఉవాచ.
మహాత్మా
గరీయసే బ్రహ్మణో వ్యాధికర్త్రే అనంతదేవేశ జగన్నివాస
త్వమక్షరం సదసత్తత్పరం యత్ త్వమాదిదేవః పురుషః పురాణః త్వమస్య విశ్వస్య పరం నిధానం
వేత్తాసి
వేద్యం చ పరం చ ధామ.
మయా తతం విశ్వమనంతరూపా వాయుర్యమోగ్నిర్వరుణः శశాంకః ప్రజాపతిస్త్వం ప్రపితామహశ్చ. నమో నమస్తేస్తు సహస్రకృత్వః పునశ్చ భూయోపి నమో నమస్తే.
నమః పురస్తాదత లోకత్రయోభ్యః ప్రతిమా ప్రభావ
నమః పురస్తాదత పృష్ఠత లోకత్రయేభ్యః అస్మాత్ ప్రణమ్య ప్రణిధాయ కాయం
ప్రసాదయే త్వామహమీశమేభ్యః పరం నిదానం త్వమవ్యయః శాశ్వతధర్మగోప్తా
పరం సనాతనస్త్వం పురుషో మతో మే.
అనాదిమధ్యాంతమనంతవీర్యం అనంతబాహుం శశిసూర్యనేత్రం పశ్యామి త్వాం దీర్ఘముఖాశవక్త్రం స్వతేజసా విశ్వమిదం
ద్యావా పృథివ్యోరిదమంతరం హి వ్యాప్తం త్వయైకేన దిశశ్చ సర్వాః దృష్ట్వాద్భుతం రూపముగ్రం తవేదం లోకత్రయం ప్రవ్యధితం మహాత్మా. అనేహి త్వాం సురసంగా విశంతి కేచిద్విధా ప్రాంజలయో గృణంతి. స్వస్తి త్యుక్త్వా మహర్షి సిద్ధసంగాః స్తువంతి త్వాం స్తుతిభిః పుష్కలాభిః.
రుద్రాదిత్యా వసవో ये च సాధ్యా విశ్వేశ్వినో మరుతశ్చోష్మపాశ్చ గంధర్వయక్షాసురసిద్ధసంఘా వీక్షంతే త్వాం విస్మితాశ్చైవ సర్వే. రూపం మహత్తే బహువక్త్రనేత్రం మహాబాహో బహుబాహూరుపాదం
బహూదరం బహుదంష్ట్రాకరాలం దృష్ట్వా లోకే ముఖాని దృష్ట్వైవ కాలానలసన్నిభాని దిశో న జానే న లభే చ శర్మ ప్రసీద దేవేశ జగన్నివాస.
ముఖాని సన్నిభా न లభే చ శర్మ ప్రసీద దేవేశ జగన్నివాస. అమీ చ త్వాం ధృతరాష్ట్రస్య పుత్రాః సర్వే సహైవావనిపాలసంగైః.
భీష్మో ద్రోణసూతపుత్ర.
తెలియచేశారు. వీరు ఎంతో సేవ ఇక్కడే కాదు, simhachalam దేవస్థానంలోనే కాదు, విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్ దగ్గర, అన్నవరం సత్యనారాయణ స్వామి టెంపుల్ దగ్గర, ఇంకా చాలా చోట్ల వీరు యోగా పనిచేశారు. అలాగే పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల క్రితం దాదాపుగా ఒక ఐదు వేల మంది విద్యార్థిని విద్యార్థులకు పోర్ట్ స్టేడియంలో మా అమ్మగారు శ్రీమతి గీతా సత్యవతి గారు ధ్యానం భగవద్గీత క్లాస్ పెట్టించినప్పుడు సార్ మాకు ఎంతగానో సహాయం అందించారు. ఈ రోజు ఇక్కడ దేవస్థానంలో కూడా వీరు మాకు సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నారు. అలాగే వీరు గత పదిహేను సంవత్సరాలుగా ఫుడ్ అసలు తీసుకోవట్లేదండి. అది ఎంతో ఆ, గొప్ప విషయం. ఓన్లీ లిక్విడ్స్, పదిహేను సంవత్సరాలుగా ఆహారం అంటే రైస్ అస్సలు తినట్లేదు. అది చాలా గొప్ప విషయం. ఇప్పటికీ అంతే ఎనర్జెటిక్గా మనతో మాట్లాడుతున్నారు. ఇంకా ఎంతో బిజీ అయినా ఆ షెడ్యూల్ని పక్కన పెట్టి మన కోసం ఈరోజు మాట్లాడడానికి వచ్చారు. అంతేకాకుండా పైన జటల్ సాధు ఆశ్రమం అని ఉంది కదా, దాదాపు నూట యాభై మెట్లు ఉంటాయి పైకి ఎక్కడానికి. మేము కూడా అక్కడే ఉంటున్నాము. అక్కడ వీరు నూట ఎనిమిది రోజుల పాటు అఖండ ధ్యానం నిర్వహించారు. ఎంతో మంది భక్తులు అక్కడికి విచ్చేసి ధ్యాన సాధన చేసి ఎంతో ఆ తపశ్శక్తిని పొంది వారు అనుకున్న డ్రీమ్స్, గోల్స్, వారు అనుకున్న సంకల్పాలన్నీ నెరవేర్చుకున్నారు. అలాగే వీరికి
నరసింహాయన. సో పిల్లలందరికీ కూడా ఈ భగవంతుని యొక్క ఆశీస్సులు కలుగాక. సో ఎప్పుడు మనం భగవంతుడికి ఇష్టమవుతాం, భగవంతుడికి ఏదైతే నచ్చిన పని చేస్తామో అప్పుడు మాత్రమే మనం భగవంతుడికి చేరువ అవుతూ ఉంటాం. సో భగవంతుడికి అత్యంత ఇష్టమైనది ఏంటంటే నిరంతరము ఆయనతో మనం మమేక్యం కావడం. సో ఆయనతో మనం మమేక్యం కావాలంటే, ఆయనలా మనం ఉండాలంటే కొన్ని లక్షణాలను మనం నేర్చుకోవాలి. సో నేర్చుకునే ముందు ఏంటంటే అవి లక్షణాలు నేర్చుకోవాలంటే మనకి పూర్వం ఎవరైతే వీటిని ఎట్లాంటి లక్షణాలు ఉండాలి, ఏం చేయాలి, ఎలా ఉండాలి అన్నటువంటి వాటిని ఒక గ్రంథ రూపంలో మనకి ఆవిష్కరించబడ్డది. అందులో ఒక గ్రంథమే గీత మకరందం. సో మీరు ఈ గీతని కానీ పారాయణ చేస్తే, ఎందుకు ముందుగా పారాయణ చేయాలంటే వాటిలో ఉన్నటువంటి అర్థాన్ని కానీ మనం గ్రహించగలిగేటట్టయితే మనం భగవంతుడికి అత్యంత ప్రీతి పాత్రలం అవుతాం. సో కాబట్టి అందుకు మీరు అందరూ కూడా భగవంతునికి ప్రీతి పాత్రలు అవుతారు. ఎందుకంటే ఈరోజు మీరు భగ గీతా పారాయణ చేస్తున్నారు. మరి అది కూడా ఎక్కడ చేస్తున్నారు? స్వామివారి సన్నిధిలో చేసే అదృష్టం మీ అందరికీ కలిగింది. సో కాబట్టి మీరందరూ కూడా భగవంతునికి అత్యంత ప్రీతి పాత్రలు. సో మరి భగవంతుడి యొక్క లక్షణాలు ఏంటి? ప్రేమతత్వాన్ని కలిగి ఉండడం, దయాగుణాన్ని కలిగి ఉండడం, ఏది త్యాగగుణం కలిగి ఉండడం, కరుణ, ప్రేమ, వీటన్నిటినీ కలిగి ఉండేవాడు భగవంతుడు. సో మనం కూడా ఆ లక్షణాలను కానీ కలగడానికి ప్రయత్నం చేస్తే మనం కూడా భగవంతుడికి చేరువ అవుతాం. మరి రాక్షసుల యొక్క లక్షణాలు ఏంటి? ఇతరులను హింసించడం, ఇతరులను హింసించడం, మాంసం భుజించడం, మద్యం సేవించడం. ఇవి మూడు రాక్షసుల యొక్క లక్షణాలు. ఇవి ఎవరైతే చేస్తారో వాళ్ళందరూ కూడా రాక్షస వంశానికి చెందిన వాళ్ళు. అంటే రాక్షసులు వేరుగా, మళ్ళీ దేవతలు వేరుగా ఉండరు. ఇప్పుడు చూడండి, రావణ, కుంభకర్ణుడు, విభీషణుడు. ఇప్పుడు రావణాసురుడు, కుంభకర్ణుడు వీళ్ళిద్దరూ రాక్షస వంశ చెందుతారు. విభీషణుడు దేవతల్లోకి చెందుతాడు. ఎందుకంటే మరి ఒకే తల్లిదండ్రులు పుట్టారు కదా, అంటే వాళ్ళ లక్షణాలను బట్టి ఉంటుందంట. సో మనం కూడా ఎవరైతే ప్రేమతత్వము, దయాగుణము, కరుణాగుణము ఈ మూడు ఎవరు కలిగి ఉంటారో వాళ్ళందరూ కూడా ఏమవుతారు? భగవంతునికి చేరువవుతారు. ఇది దయాగుణము, ప్రేమతత్వము, కరుణ, ఈ మూడు కలిగి ఉండాలి. మరి రాక్షస లక్షణాలు మాటల వలన కానీ చేతల వలన కానీ ఎవరిని కూడా మనం బాధ పెట్టకూడదు. అట్లా ఎవరైతే బాధ పెడతారో వాళ్ళందరూ కూడా రాక్షసుల యొక్క అంశాత్మలు అనమాట అవి. అలాగే మాంసం భుజించడం, మద్యం సేవించడం, ఇవి రాక్షస లక్షణాలు. మరి దైవీ లక్షణాలు ప్రేమతత్వాన్ని కలగడం, దయ, కరుణ. మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి. మరి వీటన్నిటిని మనం కలిగి ఉందామా? అందుకు రెడీ అయినా మీరు అందరికీ భగవంతుడికి చేరువవుతారా? సో ఒక్క రెండు నిమిషాలు కానీ మీరు ఇలా కళ్ళు మూసుకొని నేను ప్రేమతత్వంతో జీవిస్తాను, సో కరుణ తత్వంతో కలిగి ఉంటాను, అలాగే దయాగుణాన్ని కలిగి ఉంటాను. మీ దగ్గర బుక్స్ అన్ని కింద పెట్టండి, అలా ప్రశాంతంగా కూర్చోండి, కళ్ళు మూసుకొని చాలు, ఇంకేం అవసరం లేదు. ఇది పూర్తి నా అంగీకారంతో తెలియజేస్తాను. నేను సమస్త జీవుల పట్ల ప్రేమను కలిగి ఉంటున్నాను. సమస్త జీవుల పట్ల ప్రేమను కలిగి ఉంటాను. అందరూ కళ్ళు మూసుకోవాలి. మీరు లోపల అనుకోండి, నేను సమస్త జీవుల పట్ల ప్రేమను కలిగి ఉంటాను. సమస్త జీవుల పట్ల ప్రేమను కలిగి ఉంటాను. లోపల అనుకోండి, దయాగుణాన్ని కలిగి ఉంటాను. దయాగుణాన్ని కలిగి ఉంటాను. సమస్త జీవుల పట్ల నేను దయాగుణాన్ని కలిగి ఉంటాను. సమస్త జీవుల పట్ల దయాగుణాన్ని కలిగి ఉంటాను. కరుణ కలిగి ఉంటాను. నేను సమస్త జీవుల పట్ల కరుణను కలిగి ఉంటాను. సమస్త జీవుల పట్ల నేను కరుణను కలిగి ఉంటాను.
నేను భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రనవుతాను. ఈ రోజు నుండి నేను భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రను అవడానికి ప్రేమ గుణాన్ని, ప్రేమతత్వాన్ని కలిగి ఉంటాను, దయాగుణాన్ని కలిగి ఉంటాను, కరుణని కలిగి ఉంటాను, క్షమాగుణాన్ని కలిగి ఉంటాను, అందరినీ క్షమించే తత్వంతో ఉంటాను. భగవంతుడు ఎట్లయితే అందరినీ క్షమిస్తాడో నేను కూడా అందరి పట్ల క్షమాగుణాన్ని కలిగి ఉంటాను. ఇది నా యొక్క సంపూర్ణ అంగీకారంతో నేను తెలియజేస్తున్నాను. ఓకే, మరి మనం భగవంతుడిని అడిగే ముందు మరి మనం మన కింద వాళ్ళు తప్పు చేసేటప్పుడు మనం క్షమించే తత్వం మనకి ఉండాలి, అవునా? సో చూసారా, అప్పుడు ఏమవుతుందంటే భగవంతునికి మనం అత్యంత ప్రీతి పాత్రులం అవుతాం. అంటే కరుణ గుణాన్ని కలిగి ఉండాలి, దయాగుణాన్ని కలిగి ఉండాలి, క్షమాగుణాన్ని కలిగి ఉండాలి, ప్రేమతత్వాన్ని కలిగి ఉండాలి. సో సమస్త జీవుల పట్ల ప్రేమను కలిగి ఉండాలి. సో మనము కోడి ఉందనుకోండి, అసలు కోడిగానుంటే పూర్వకాలంలో కోడి ఉంది కదా, కోడి దేనికోసం ఉపయోగపడుతుంది? మనల్ని మేల్కొల్పడానికి కోడి ఉంటుంది, అవునా? అంటే అప్పుడు అలారంతో మనకి పని లేదు. అంటే ఈ ప్రకృతిలో సమస్త జీవులను మనకి రక్షణగా భగవంతుడు ఇవ్వడం జరిగింది. మరి అటువంటి వాటి పట్ల మనం ఎట్లా ఉండాలి? ప్రేమతత్వంతో ఉండాలి. అన్న వాటన్నిటిని మనం సమస్త జీవులను మనము ప్రేమించగలగాలి. సో మన చుట్టూ ఉండే వాళ్ళందరినీ కూడా మనం ప్రేమించగలగాలి. ఇప్పుడు భగవంతుడు ఉన్నాడు, సో భగవంతుడు అందరినీ ప్రేమిస్తాడుగా, ఎవరైనా ఒకరిని ప్రేమించడం కానీ ఒకరిని ద్వేషించడం కానీ ఏం చేస్తారా? సో భగవంతుడి దృష్టిలో మనం అందరినీ కూడా సమానమే, అవునా? సో మరి మనం అందరం కూడా భగవంతుడికి అత్యంత ప్రీతిపాత్రం అవుదామా? సో అవ్వాలంటే ఈ మూడింటిని మనం ఇంప్లిమెంట్ చేయాలి. మీరు మీరు మాట్లాడుతున్నప్పుడు చిన్నపిల్లలు కాబట్టి నో కామెంట్, ఎవరిని కామెంట్ చేయకన్నా, నో కంప్లైంట్స్, ఎవరి మీద కంప్లైంట్స్ చేయకన్నా, నో జడ్జిమెంట్స్, ఏది జడ్జ్ చేయకన్నా, ఈ మూడింటిని కానీ ఇంప్లిమెంట్ చేస్తే మీరు భగవంతుడి దగ్గరికి చేరువైపోతారు. ఏంటి? No no complaints, no comments, no judgement. ఈ మూడు కానీ ఎవరి మీద మీరు కంప్లైంట్స్ చేయకూడదు. మరి రోజు కంప్లైంట్స్ చేస్తుంటారా?
సో ఇవాళ నుండి కంప్లైంట్స్, నో కంప్లైంట్స్. కంప్లైంట్స్ అన్నవి ఆపేద్దాం. కామెంట్స్ ఎవరిని కామెంట్ చేయదు. మనం సరదాగా అందరినీ కామెంట్ చేస్తుంటాం కదా, సో కామెంట్ చేయడం ఆపేద్దాం. సో జడ్జిమెంట్స్, జడ్జ్ చేస్తుంటాం కదా, వాడు ఎలా ఉన్నాడు అలా ఉన్నాడు ఇలా అనుకుంటాం కదా, సో అవి కూడా జడ్జిమెంట్స్ కూడా అవునా? No comments, no complaints, no judgement. ఇవి మూడుగా ఇంప్లిమెంట్ చేసేస్తే మీరు భగవంతుడికి ఫిఫ్టీ పర్సెంట్ చేరువైపోతారు. సో అక్కడి నుండి మీరు ఏం కావాలి? సో అందరికీ ప్రేమను పంచాలి, అందరికీ దయాగుణాన్ని కలిగి ఉండాలి, క్షమాగుణాన్ని కలిగి ఉండాలి. సో అప్పుడు మీరు ఏమవుతారు? భగవంతుడికి అత్యంత ప్రీతిపాత్రులు అవుతారు. సో నిజంగా కానీ భగవంతుడు భక్తులు ఎక్కడైతే ఉంటారో అక్కడికి భగవంతుడు వస్తారు. ఇక్కడ ఉన్నారు ప్రహ్లాదుడు. సో ప్రహ్లాదుడు స్వామివారు ఎలా వెలిసారు అనుకుంటున్నారు? ప్రహ్లాదుడిని చూడడానికి ప్రహ్లాదుడు కోరిక మీద ఇక్కడికి వచ్చారు. అంటే భక్తుడు ఎక్కడుంటే భగవంతుడు అక్కడ ఉంటాడు. మరి మీ దగ్గరికి రాడా భగవంతుడు? మీ దగ్గరికి కూడా. దీనికి ఏం చేయాలి? ప్రేమతత్వాన్ని కలిగి ఉండు, దయాగుణాన్ని కలిగి ఉండు, క్షమాగుణాన్ని. సో ఇవాళ నుండి రాసుకోండి, రోజు దీన్ని మనం చేసుకోండి. ఓకేనా? మేడం బాగా, గీతా మేడం బాగా అందరికీ కూడా స్కూల్ స్కూల్కి వెళ్ళి, ఎందుకంటే ఇటువంటి వాళ్ళు కూడా మనకి చాలా అవసరం. ఎందుకంటే మనం ఈ సనాతన ధర్మంలో ఏదైతే ఈ గీత, భగవద్గీత ఇవన్నీ కూడా మనం మర్చిపోతున్నాం, వీటిని మరలా మన అందరికీ మేల్కొల్పాలి అనేటువంటి ఒక శక్తివంచన లేకన్నా మేడం ఈ కృషి చేస్తున్నారు. ఒకసారి మేడంకి కూడా మనం ధన్యవాదాలు తెలియజేస్తాం. అలాగే పిల్లలందరూ కూడా చాలా బాగా చేస్తున్నారు. ఇవాళ ఎన్ని అధ్యాయాలు చేశారు మేడం? మూడు, పద్నాలుగు. మరి మొత్తం అన్ని అన్ని అధ్యాయాలు నేర్చుకుంటారా? నేర్చుకున్నారా? వచ్చాయా? ఓకే. అయితే ఈ మన స్కూల్లో ఈ పిల్లలందరూ ఉన్నారు కదా మన simhachalam స్కూల్లో. సో వచ్చే నెల ఈ గీత దీని మీద పోటీ పెడదాం. ఎవరు బాగా చదువుతారో వాళ్ళు ప్రైజ్ ఉంటారు. ఓకేనా?